Hello everyone, welcome to Nari appu one four three. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న మండే రోజు నేను పదహారు సోమవారాల వ్రతం అయితే చేస్తున్నాను కదా అండి. దానిలో భాగంగా మొన్న మండే రోజు రెండో వారం పూజ అయితే విజయవంతంగా పూర్తి చేసుకున్నాను. దానికి సంబంధించిన వ్లాగ్ అనమాట ఇది. ఈవినింగ్ అంతా ఫ్రెష్ అయిపోయి నేనైతే ఫస్ట్ ప్రసాదం అయితే రెడీ చేస్తున్నానండి. దానికోసం బెల్లం అయితే పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ రవ్వ అయితే గీలో ఫ్రై చేస్తున్నాను అనమాట, కొంచెం బాగుంటుందని చెప్పేసి. ఇక్కడ కిచెన్లో ఆ పని చేసుకుంటూ ఇక్కడ ఆల్రెడీ నేను పీఠం పెట్టేసుకుని ఫోటో అయితే రెడీగా పెట్టాను. మా హస్బెండ్ వచ్చి ఇంకా డెకరేషన్ చేయాలన్నమాట ఇక్కడ. ఈ లోపునే మళ్ళీ ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి గౌరీదేవిని పసుపు గణపతిని కూడా రెడీగా చేసి పెట్టేశాను అనమాట. చూడండి, ఇంకా ఇక్కడ మనకైతే ప్రసాదం అనేది రెడీ అవుతూ ఉంది. ఇంకా ఈలోపు మనమైతే వాటర్ వేసేసుకుని దానిలో రవ్వ వేసేసుకుని కొంచెం దాన్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకా మనకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఈ లోపు అయితే మా హస్బెండ్ ఇక్కడ పూజ దగ్గర డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారనమాట.
ప్రతి వారం ఆయనే డెకరేట్ చేస్తారు.
ఎందుకంటే నేను కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే మా హస్బెండ్ ఇక్కడ పూజ దగ్గర డెకరేషన్ అనేది మొత్తం ఆయనే చూసుకుంటూ ఉంటారు. అప్పుడు ఈజీ అయిపోతుంది కదండి, షేర్ చేసుకుంటే వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఆయన డెకరేషన్ చేస్తూ ఉన్నారు. నేను మళ్ళీ ఒకసారి కిచెన్లోకి వచ్చేసి ప్రసాదం ఎంతవరకు అయిందని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. చూడండి, ఆల్మోస్ట్ మనకి డెకరేషన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం చేయాలన్నమాట, మట్టితో శివలింగాన్ని కూడా చేయాలి కాబట్టి ఈలోపు టైం పడుతుందని చెప్పి నేను ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో దీపారాధన చేసేసుకున్నాను. చూడండి, మంచిగా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాకు ఇంట్లో. ఇంకా మా హస్బెండ్ అన్ని రెడీ చేసిన తర్వాత ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తాము. మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ప్రసాదం కూడా.
ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మట్టితో శివలింగం చేసుకోవాలి కాబట్టి మా హస్బెండ్ ఆ ప్రాసెస్లో అయితే ఉన్నారనమాట.
ఇక్కడ మా హస్బెండ్ అయితే మట్టితో శివలింగం చేయడానికి అని చెప్పేసి రెడీ చేసుకున్నారనమాట. అన్నీ ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి పుట్టమన్ను తీసుకుని దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుని మనం కలుపుకుంటూ ఉండాలండి.
చూడండి, ముందుగా పుట్టమన్ను తీసుకొని దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం మట్టి శివలింగాన్ని అయితే తయారు చేసుకోవాలి.
ఒకేసారి మొత్తం పోస్తే మళ్ళీ మొత్తం పల్చగా అయిపోద్ది కాబట్టి మన క కన్సిస్టెన్సీ తగ్గట్టుగా మనం ఎంత వాటర్ కావాలో అంత కొంచెం కొంచెం వేసుకుంటూ మనం దాన్ని కలుపుకుంటూ మట్టిని అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. శివలింగాన్ని కూడా లాస్ట్ వీక్ మా హస్బెండే చేశారు, ఈ వీక్ కూడా మా హస్బెండే చేశారు. ఎన్ని వీక్స్ కుదిరితే అన్ని వీక్స్ మా హస్బెండే చేస్తారనమాట. సో అలా పసుపు కుంకుమ వాటర్ అన్నీ వేసుకుంటూ మనకు కావాల్సినట్టుగా కొంచెం దాన్ని మౌల్డ్ చేసుకుంటూ ఆ షేప్కి వచ్చేలాగా మంచిగా చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడైతే మా హస్బెండ్ ఎంత కావాలో అంత వాటర్ అయితే తీసుకుని చేస్తూ ఉన్నారు. స్లోగా కలుపుకుంటూ మంచిగా చేయాలన్నమాట. నాకంటే ఈ శివలింగం షేప్స్ అన్నీ నాకు రావండి, కొంచెం ఇలాంటి మా హస్బెండ్ ఎక్కువ టేక్ కేర్ చేస్తారు కాబట్టి నేను సైలెంట్గా ఉండి పూజ దగ్గర ఏర్పాట్లన్నీ చూసుకుంటాను. ఇంకా పూజలో మనం బిల్వపత్రం పెట్టాలి కాబట్టి అది మన ఇంట్లోనే ఉందండి మొక్క, బయట ఉంది కాబట్టి నేను కోసుకురావడానికని బయటకు వచ్చాను అనమాట.
మన ఇంట్లో పెంచుకున్న మొక్క మనం పూజలో పెట్టుకుంటూ ఉంటుంటే భలే అనిపిస్తూ ఉంటుంది కదా. అది పువ్వైనా ఆకులైనా ఏమైనా కానీ చాలా తృప్తినిస్తుంది మనకి. ఆ రోజు ఇంట్లో అనుకోకుండా టూ త్రీ గులాబీ పువ్వులు అయితే వచ్చినాయి అన్నమాట. సర్లే ఎందుకు మన ఇంట్లో పూజ కదా పెట్టేసుకుందామని చెప్పేసి ఒక గులాబీ పువ్వు అయితే కోసేసాను నేను. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. మిగతావి ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఈ కింద ఫ్లవర్ అయితే ఇదిగోండి ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, అదే చాలా పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి దాన్ని అయితే కోసేసాను. అలా ఒక పువ్వు బిల్వదళం అయితే కోసేసాను. హ్యాపీగా తీసుకొని లోపలికి వెళ్ళిపోయి వాటిని పూజలు అయితే పెట్టేశాను. మన చెట్టు, మనం పెంచుకున్న చెట్టు అది ఏదైనా కానీ మనం చేసిన పూజలో పెట్టుకుంటే ఆ దేవునికి సమర్పిస్తూ ఉంటుంటే బా ఆ తృప్తి మాటల్లో చెప్పలేం కదా అండి. సో ఇక్కడంతా చూడండి రెడీ అయిపోయింది. నేను ప్రసాదం అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. మన మట్టితో శివలింగం కూడా రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఇంకా ఆల్మోస్ట్ డన్. ఇంకా ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను పూజ చేసినప్పుడు వీడియో అయితే తీయలేదండి, ఇది పూజ అయిపోయిన తర్వాత వీడియో అన్నమాట. చూడండి ఆ రోజు స్వామివారిని అయితే అలా అలంకరించుకున్నాం అనమాట పువ్వులతో. సో పువ్వులతో అలా మంచిగా అలంకరించేసుకున్నాము. ఇలా నా రెండో వారం పూజ అయితే విజయవంతంగా పూర్తయిపోయింది అనమాట. చూడండి స్వామివారు ఆశీస్సులు మనకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఫోర్టీన్ వీక్స్ అయితే ఉన్నాయి పూజ. ఆ పూజ చేసుకోవడానికి కూడా నాకు చాలా ధైర్యం ఇమ్మని చెప్పేసి స్వామివారిని వేడుకోవడం అయితే జరిగింది. చూడండి ఇక్కడ మనం మట్టితో శివలింగాన్ని కూడా పూజించేసుకున్నాము పువ్వులతో. పక్కన మన గౌరీదేవి, ఇక్కడ పసుపు గణపతి కూడా ఉన్నారనమాట. తాంబూలం పెట్టేసుకున్నాను, కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాము. మట్టి శివలింగం చూసారా ఎంత బాగుందో కదా. ఆ షేప్ అవన్నీ అలాంటి మా హస్బెండే చూస్తారండి, నాకైతే అంత టాలెంట్ లేదు. ఏదో చేయమన్నా కానీ చేస్తాను కానీ మా హస్బెండ్ చేసినంత నీట్గా అయితే రాదు. ఇక్కడ ప్రసాదం కూడా రెడీగా ఉంది. ఆ ప్రసాదాన్ని కూడా మూడు భాగాలుగా చేసేసి రెడీగా పెట్టుకున్నాను నేనైతే. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, లాస్ట్ వీక్ వీడియోలో మూడు భాగాలు చేసుకోవాలి ప్రసాదం అని చెప్పేసి అలా చేసి రెడీగా పెట్టుకున్నాను నేనైతే. అన్నీ ఆల్మోస్ట్ అక్కడ పూజ అంతా అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత తీసిన వీడియో అన్నమాట ఇది. కానీ లా మొన్న మండే రోజు నాకు హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి డే అంతా ఫాస్టింగ్ ఉన్నా కానీ అసలు ఫాస్టింగ్ ఉన్న ఫీల్ అయితే రాలేదు అసలు నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీక్నెస్ కానీ, ఫాస్టింగ్ మీద నీరసం కానీ, తలనొప్పి కానీ అలాంటి ఏం రాలేదండి. ఇంట్లో రెస్ట్లో ఉన్నాను కాబట్టి హ్యాపీగా అనిపించింది. అలా డే అంతా ఫాస్టింగ్ ఉండి సాయంత్రం స్వామివారి పూజ చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని మాత్రమే స్వీకరిస్తాను నేనైతే. అలా రెండో వారం స్వామివారి పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా తృప్తిగా అనిపించింది నాకైతే. చూడండి స్వామివారిని. అలా టూ వీక్స్ పూజ అయితే విజయవంతంగా పూర్తి చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మన ప్రసాదంలో ఒక భాగాన్ని గోమాతకి పెట్టాలి కాబట్టి అలా వెళ్ళి గోమాతకు కూడా ఆ ప్రసాదాన్ని పెట్టేశామన్నమాట. అలా పెట్టేసి చూడండి మంచిగా అలా తింటూ ఉంటే, అవి తింటుంటే కూడా మనకు చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది.
అలా ప్రసాదంలో ఒక భాగం తీసుకొచ్చి అయితే గోమాతకి అయితే పెట్టేశాము. తర్వాత పక్కనే జస్ట్ చిన్న గుడి ఉందన్నమాట. అక్కడ స్వామివారిని దర్శనం చేసేసుకుని మళ్ళీ పక్కనే ఇంకో పెద్ద టెంపుల్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసేసుకున్నాము. చూడండి, ఇక్కడ గుడిలో మంచిగా చిన్నగా శివలింగాన్ని అయితే పెట్టేశారు. చూడడానికి చాలా కన్నుల పండుగగా అనిపించింది. ఇక్కడైతే దర్శనం చేసేసుకుని దండం పెట్టేసుకుని స్వామివారికి పక్కనే ఇంకొక పెద్ద టెంపుల్ ఉంటే అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి నేనైతే ఒక భాగం నేను తినాలి కాబట్టి ప్రసాదంలో అది కూడా నేను తినేసాను అనమాట. సో ఆ రోజు పూజ అయితే అలా పూర్తయిపోయింది. పక్కన ఇంకొక పెద్ద టెంపుల్ ఉంటే దాని లోపలికి వెళ్తూ ఉన్నామన్నమాట. అక్కడ కొంచెం రష్ అనిపించింది, మండే కాబట్టి ఎనీవే రష్ ఉంటుంది కాబట్టి చాలా దర్శనం చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. See you in the next vlog.